ఇవాళ మన జగిత్యాల పట్టణంలోని లింగంపేట 10వ వార్డుల 13 లక్షలు పెట్టి బస్తీ దవాఖాన నిర్మాణం కోసం భూమి పూజ చేసిన మన MLA Sanjay Kumar sir, municipal chairman Advala Jyothi. మరి ఒకసారి ఆ ముచ్చటేందో అరుచుకుందామా?
లాంచ్ భూమి పూజ చేసుకున్న సందర్భంగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మన జగిత్యాల పట్టణంలో ఆల్రెడీ 2 బస్తీ దవాఖాన్లు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ప్రత్యేకంగా ఈ లింగంపేట ప్రజల కొరకు, చుట్టుపక్కల ప్రజల కొరకు ప్రత్యేకంగా ఈ యొక్క బస్తీ దవాఖాను మన గౌరవనీయుల ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించారు. దానికి మనం భూమి పూజ చేసుకున్నాము. మేము ఇప్పుడు ఇంజనీర్ గారితో కూడా మాట్లాడాము. దీంట్లో సకల అన్ని రకాలైన సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఇక్కడ ఒక డాక్టర్ గారు, ఒక స్టాఫ్ నర్సు, ఒక సపోర్టింగ్ స్టాఫ్ కూడా ఉంటారు. ఇక్కడ ప్రజలకు ఇక్కడ మినిమం వైద్యం అయితే లభిస్తుంది. ఇది తొందరగానే ఒక 1-2 మంత్స్ లోపలనే కంప్లీట్ అయ్యి మీ అందరికీ ఉపయోగంలోకి వస్తుందని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. Thank you.
మరి ఎక్కడ లేని విధంగా మన కాన్స్టిట్యున్సీలో 15 బస్తీ దవాఖానాలు తీసుకొచ్చినటువంటి ఘనత మన సంజయ్ అన్నకే దక్కుతుంది. ఇంతవరకు ఎక్కడ కూడా 15 దవాఖానాలు అలాట్ కాలేదు. మరి మనకు 15 దవాఖానాలు అలాట్ అయినాయి. అలాగే మరి సంజయ్ అన్న నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ అంతకుముందు టిఆర్ నగర్ మనకు కలిసి లేకుండా అంతకుముందు అభివృద్ధికి నోచుకోలే. మరి అప్పుడు సంజయ్ అన్న హయాంలోనే టిఆర్ నగర్ కూడా మున్సిపాల్లో కలిసి మరి ఇవాళ ఆ ప్రజలకు సకల సౌకర్యాలకు మున్సిపల్ నిధులు వెచ్చించి మరి దాన్ని డెవలప్ చేస్తున్నాం. ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మొన్నటి వరకు మరి జగిత్యాల మున్సిపాల్కు లేక దానికి నిధులు పెట్టలేకపోతే దాన్ని కూడా మున్సిపాల్లో మెర్జ్ చేయడానికి కృషి చేసినటువంటి మన సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఒక మంచి ముక్కోటి ఏకాదశి రోజున ఈ భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం అభినందనీయం. మరి నిరంతరం చూస్తూనే ఉన్నాం మనం. నిన్న కూడా ఎమ్మెల్యే గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, దామోదర్ రాజనరసింహ కలిశారు. ప్రతి ఏ ఇష్యూ కూడా వాళ్ళు వదిలిపెడతలేరు. నిజంగా ఒకప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీ ఉన్నా కానీ మళ్ళీ అభివృద్ధి ఎటు కుంటి పడుతుందని ఒక నాకు కొద్దిగా ఉండే. ఎప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఓరు గవర్నమెంట్ ఒకటి ఈ రకంగా జరుగుతుంటే మళ్ళీ ఇది ఎటు వెనుకపోతా అనుకుంటే మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తానని ముందుకు వచ్చి మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తీసుకుంటూ ఒక పార్టీలకు అతీతంగా ఒక కొత్త సాంప్రదాయాన్ని సృష్టించి ఎన్నికలప్పుడే పార్టీలు అట్టప్పుడు కలిసి పనిచేయాలని మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా హైదరాబాద్లో చెప్పారు. మనం సెంట్రల్ పోతా, మోడీ దగ్గర పోతా, నిధులు తీసుకొస్తా, ఎందుకంటే మనం ట్యాక్సులు కడుతున్నాం, మన పైసలు మనం తెచ్చుకోవాలి. అమ్మ అడగంది అన్న కూడా పెట్టది, మనం కూడా ఎక్కడ అడగకపోతే ఇవ్వలేరు. మరి ప్రతిపక్షాలు ఉండి తహసీల్ ఆఫీసులో ధర్నాలు చేస్తే నిధులు రావు, డెవలప్మెంట్ జరగదు. ఇవాళ ఎన్నికల ముందు నూకపల్లి కాలనీలో అన్ని ఇళ్ళు అలాట్ చేశారు, కానీ ఇక్కడ మౌలిక సదుపాయాలు లేవు. మరి వాటికి కావాలంటే మొన్న పోయి 36 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన పని జరుగుతుంది. ఒక నెల లోపల అందరినీ గృహప్రవేశాలు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ మహిళా కళాశాలకు ఒక 5 కోట్లు తీసుకొచ్చారు. ఇవాళ ఏ నియోజకవర్గంలో లేని నియోజకవర్గంలో 15 బస్తీ దవాఖానాలు వచ్చినాయి. ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అన్ని మొన్ననే అరవింద్ గారు కలిశారు. బీజేపీ నుంచి తిప్పనపేట రోడ్డు కానీ, అనంతరం బ్రిడ్జ్ కానీ, గోతిపల్లి బ్రిడ్జ్ కానీ, ఇవన్నీ కూడా పార్టీలకు అతీతంగా అందరినీ కలుస్తూ ఈ జగిత్యాల పట్టణం అని ఈ పరిసర నియోజకవర్గం అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న ఎమ్మెల్యే గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే మరి బస్తీ దవాఖానకి ఈరోజు 13 లక్షలు పెట్టి మరి భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి అట్లాగే ఎక్కడా లేని విధంగా మరి నియోజకవర్గంలో 15 బస్తీ దవాఖానలు కూడా తీసుకొచ్చి మరి సంజయ్ ఆయన ఘనత ఏందో చూపించడం జరిగింది. మరి అట్లాగే ఇక్కడ ఇది ఏంటంటే చాలా మంది రైతులు ఉండే ఏరియా కాబట్టి ఇప్పుడు మొన్న మొన్ననే మనకి ఇది మున్సిపాలిటీలో కలవడం జరిగింది. మరి దానికి ముందు ఇక్కడ రైతులే ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా చాలా మంది రైతులు ఉన్నారు. మరి రైతులు ఇక్కడ పోవడం రావడం వాళ్ళకి ఒక కల్వర్టు లేదు, ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం కూడా కల్వర్టు 20 లక్షలతోటి పెట్టించడం కూడా జరిగింది. మరి అదే కాకుండా ఇక్కడ చూసుకుంటే అలాగే మౌలిక సదుపాయాలు చేయడం జరిగింది. మరి పార్టీలకు అతీతంగా ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తున్నారు సంజయ్ అన్న. చాలా మంది అనొచ్చు ఎందుకు ఈ అందరినీ కలుస్తున్నారు అని చెప్పేసి, మరి కలిస్తేనే, మరి లేకపోతే అసెంబ్లీలో కూర్చొని రోజు కొట్లాట పెట్టుకొని మనం ధర్నాలు చేస్తే పనులు కావు. ఎందుకంటే నియోజకవర్గ ప్రజలందరూ నమ్మి ఓట్లు వేసిరు కాబట్టి మరి వాళ్ళందరికీ పనులు చేయడానికే మరి ఎమ్మెల్యే ఒక ఆయనది ఒక ఉంటది కాబట్టి మరి ఎమ్మెల్యే గారు ఏదైనా కానీ ప్రజలు నన్ను నమ్మి ఓట్లేసిరు కాబట్టి మరి వాళ్ళకి న్యాయం చేయాలనే ఆలోచనతోనే ముందుకు వస్తున్నారు. మరి ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తున్నారు, అందరితో కలిసి పనిచేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తున్నారు. అట్లాగే మనకి 4 లైన్ కావాలి. ఇక్కడ 36 వార్డులో ఎంటర్ అయ్యేటప్పుడే మాకు బ్లాక్ స్పాట్ ఉంటుంది, మరి అక్కడ ఆ రోడ్డు కావాలి కంపల్సరీ. మరి దానికి సంబంధించింది కూడా అరవింద్ గారితో నేషనల్ హైవే దాని గురించి కూడా మాట్లాడి మరి దానికి కూడా మరి చేస్తేనే రేపు రానున్న రోజుల్లో భవిష్యత్తు పిల్లలు ఎక్కువ యాక్సిడెంట్లు జరగడం కానీ చాలామంది పిల్లలు భవిష్యత్తు కోల్పోవడం జరుగుతుంది రాత్రిపూట డ్రైవింగ్ చేసినా ఎట్లయినా కూడా. మరి అందుకని అవన్నీ దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో జగిత్యాల అభివృద్ధి పటంలో తీసుకెళ్తారని చెప్పేసి సంజయ్ నాకు ఈ సందర్భంగా ప్రతి ఒక్క నియోజకవర్గ సందర్భంగా అందరి తరఫు నుంచి వెళ్ళి మరి ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే జగిత్యాల పట్టణంని అభివృద్ధి పటంలోకి తీసుకెళ్ళాలి. మరి ఈ రోజు బస్తీ దవాఖాన ఇంకొకటి ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా మరి 3 లక్షలు దానికి కూడా పెట్టడం జరిగింది, అది కూడా 10వ వార్డులోనే. మరి ఇట్లాంటి అభివృద్ధి ఆ రోజు మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ అడిగేసారు, ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ హాల్ మీరు ఇది ప్రారంభం చేసుకోవాలి అని అంటే నేను ఇస్తాను తొందరలోనే, నేను దీనికి చేస్తానని చెప్పేసి మొన్ననే చెప్పి మరి దానికి కూడా 3 లక్షలు పెట్టడం జరిగింది. మరి ఇట్లాగే జగిత్యాల పట్టణంని అభివృద్ధి పట్టంలోకే తీసుకెళ్ళాలి, తీసుకెళ్తేనే ప్రజలు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తారని చెప్పేసి ఏదైనా ప్రజలకి మంచి చేసే నాయకుడే కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడికి విచ్చేసిన సంజయ్ నాకు కానీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా.
చాలా సంతోషం. ఒక రకంగా వైద్యం మన గడప వద్దకే ఉండాలని చెప్పి ఎవరైనా కోరుకుంటారు, దవాఖాన అనేది దగ్గర ఉండాలని. మరీ ముఖ్యంగా ఈ సబ్ సెంటర్లో పని వైద్యం ఎక్కువ, వైద్యం బీమా రాకుండా చూసుకోవడానికి ఎక్కువ పని చేస్తుంది. బీమా వచ్చేదానికంటే అత్తే మందుల కంటే ఎక్కువ అది ఉంటుంది, కానీ బీమారి రాకుండా చేసే పని ఎక్కువ ఉంటుంది. వాస్తవాన్ని కూడా prevention is better than cure అంటే మనం రోగం రాకుండా చూసుకోవడం ఎక్కువ. మా ఆశమ్మలు కావచ్చు, మా సిస్టర్ అమ్మలు ఇక్కడ అందరు ఉన్నారు. మరి వాళ్ళ బాధ్యత ఏముంటుంది? గర్భవతి కాగానే టీకాలు వేయించుడు, దవాఖాన తీసుకుపోవడం, బిడ్డ పుట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ టీకాలు వేసుడు, ఇవన్నిటి కూడా దాంతో పాటుగా ప్రాథమికంగా రికార్డులు కూడా ఉంచాల్సి వస్తుంది. ప్రతిదీ కూడా ఏం జరుగుతుంది బట్ అన్నిటి కూడా ఒక మంచి కేంద్రం ఉండాలి, కూర్చొని మంచి సదుపాయాలు ఉంటేనే అప్పుడు వాళ్ళ పని కూడా వాళ్ళు చేయగలుగుతారు. సో ఏదైతే మన వ్యాధి నివారణకు సంబంధించి, జబ్బులు రాకుండా చూసుకోవడానికి సంబంధించి, బీమారు కాకుండా చూసుకోవడానికి మన సిస్టర్ అమ్మలు డాక్టర్లు ఏదైతే చెప్తుంటారో అది మన గ్రామ ప్రజలు, మన 10వ వార్డు ప్రజలు మంచిగా పాటించుకొని ఉపయోగించుకుంటే మనందరు కూడా లాభం అవుతాయని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఒక్కసారి చిన్న బీమారు అయితే లక్షల లక్షల రూపాయలు అవుతాయి.
మరి అట్లా రాకుండా చూసుకోవాలి. మళ్ళీ ఈ మధ్యలోనే మన ఇక్కడ ఎలకబాయవాడ యాదవులకు చుట్టమే, అంతరం అక్కడ అదరమైన వాళ్ళకు మామూలు జ్వరం అయితే ఇక అది ప్రైవేట్ దవాఖానకు పోతే ఎన్ని లక్షల రూపాయలు అవును. నాకు చెప్తే ఇక్కడనే ప్రతిభ దవాఖాన పంపితే ఆరోగ్యశ్రీలో చేసి ఒక 8-10 రోజులకు బయటపడ్డాడు. అట్లాంటివన్నీ ఏంటంటే కొంచెం మనం జాగ్రత్త పడితే బీమార్లే రాకుంటుంటాయి. దాంతో పాటుగా నేను ఇంతకుముందు చెప్పినట్టు టీకాలు ఇవన్నీ వేయడంతో హెపటైటిస్, పసిరికలు ఇట్లాంటివి రాకుండా, కక్కుడు బయలు లేకుండా, తట్టు రాకుండా, కాలు చేయి పడిపోకుండా, పోలియో గుడ్డోలం కాకుండా ఇవన్నీ కూడా ఇది కేంద్రంగా పనిచేస్తాయి. దాంతో పాటుగా పెద్ద డాక్టర్ ఆ శ్మశాన వాటిక కార్యక్రమం కూడా కొంత ఆగింది. దాన్ని ఎక్కడో ఒక దగ్గర దిగాలి, ఇటని అటని అనద్దు. అంతకుముందు ఏమీ లేకుండే, అంతకుముందు ఏం లేకుండే. మరి ఏం లేని దాన్ని చేసినప్పుడు వెనుక కొమ్మని కొందరు ఏదో ఒక దగ్గర అనుకొని మన గంగపుత్ర సోదరులు మనం అనుకొని ఎప్పుడైనా చెరువుకి ఎంత దగ్గర ఉంటే అంత మంచిది. ఏదైనా చేసుకోవాలి, తప్పకుండా ఒకటే కోటి చేసుకుందాం అని చెప్పి కూడా తెలియజేస్తూ మీకు దగ్గరనే మంచి మంచి పార్కులు అయినాయి. ఇప్పుడు అంబార్పేట గుట్టకాడ కూడా ఇటు దేవుని దర్శనం అవుతుంది, వెనక దిక్కు కూడా పెద్ద అటవీ పార్క్ అవుతున్నది. కుటుంబంతో పోయి మంచిగా అక్కడ అప్పుడప్పుడు తీర్థాలకు పోతాం కదా, అట్లా పోయినట్టు మనమేమో పల్లెటూరులో తీర్థాలకు కూడా అంటాం, పెద్దూరులో పిక్నిక్లకు అయినట్టు, ఈ తీర్థాలకు అయినట్టు మనం కూడా గుట్టకాడికి పోతే బ్రహ్మాండంగా ఉంటుంది. మంచిగా చేసినాం మనం. మేము డాక్టర్లు అందరం పోయినా మా సర్కార్ డాక్టర్లు ఎక్కువ మంది రాలే, మేము ప్రైవేట్ డాక్టర్లు చాలా మంది వెళ్ళడం జరిగింది. మా పాత్రికేయ మిత్రులు కూడా పదే పదే చూపెడతాను. అంటే మనకు ఆహ్లాదంగా ఉంటే ఆనందంగా ఉంటే రోగాలు కూడా తక్కువ అవుతాయి. టెన్షన్లు ఎక్కువ పెట్టుకుంటే లేని లేని బీపీ, షుగర్, మన్ను మసాలా పెరిగి ఆ గుండెకు స్టంట్లు పడతాయి, మొగాలు అరిగిపోతాయి. అందుకోసం సంతోషంగా ఉండాలని చెప్పి అందరినీ కూడా కోరుతూ మరి ఇవాళ ముక్కోటి ఏకాదశి అందరి శుభాకాంక్షలు. ఇవాళ బస్తీ దవాఖాన చెప్తుంటే బాగా రోగాలు వచ్చి మందులు కాదు కాదు, ఎవరికి రోగాలే రాకుండా ఉండాలి. ఆ రాకుండా ఆ దేవుని కూడా ప్రార్థిస్తూ రాకుండా టీకాలు కూడా ఎప్పటికప్పుడు వేయించాలి. సిస్టర్ అమ్మలు వాళ్ళు ఏదైతే సూచనలు ఇస్తారో అవి కూడా పాటించాలి. ఉదాహరణకు నిన్న మేము ఐఎంఏలా పాంప్లెట్ ఇచ్చినాం, కొత్తగా వైరస్ వస్తుంది మళ్ళీ కరోనా లెక్క మోపాయిస్ చైనాకి వచ్చే వచ్చే అన్నారు, HMPV virus అంటారు. కానీ అంత భయపడేది కాదు, సర్ది లెక్కనని చెప్పి ఇది ఒక పాంప్లెట్. అట్లా ప్రభుత్వ పక్షాన ఎన్నో పేపర్లు వస్తుంటాయి, వచ్చినప్పుడు ఇక్కడ సిస్టర్ అమ్మలు ఆయమ్మలు అవన్నీ కూడా అవగాహన కల్పిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు. మొదలు పెడదాం, పర్లేదు, ఇంకా మళ్ళీ 7 లక్షలు కూడా చెప్తాను పక్కన. నమస్తే నమస్తే. ఎన్ని ఉన్నాయి కుటుంబాలు మనవి?
30 దాకా ఉన్నాయి.